జీటీవీ న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలోనే విద్యార్థులకు భవిష్యత్తు ఉంటుందని టిడిపి రాష్ట్ర కార్యదర్శి బోయిన గోవిందరాజులు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి జిల్లా పరిషత్ బాల బాలికల ఉన్నత పాఠశాలలో గురువారం జరిగిన mega parent teacher meeting two point O కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటేనే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందని, విద్యా వ్యవస్థ బలోపేతమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. వెనుకబడ్డ రాష్ట్రాన్ని అన్ని రంగాలుగా అభివృద్ధి చేయాలంటే విద్య, వైద్య రంగాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని ప్రభుత్వం నిధులు కేటాయిస్తుందని అన్నారు. లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి నుంచి విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసి పేద విద్యార్థులకు మేలు చేసే చర్యలు చేపట్టారని అన్నారు. తల్లికి వందనం పథకంలో కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అందరికీ పదమూడు వేల రూపాయల చొప్పున అందిస్తున్నారని తెలిపారు. త్వరలో పాఠశాల నుంచి దూరంలో ఉన్న విద్యార్థులకు ప్రయాణ ఖర్చులకు నెలకు ఆరు వందల రూపాయల వంతున తల్లుల ఖాతాలకు చెల్లించడానికి ప్రభుత్వం నిర్ణయించినట్లు మంత్రి లోకేష్ బాబు ప్రకటించారని తెలిపారు. కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు, గ్రామ పెద్దలు, పూర్వపు విద్యార్థులు, ముఖ్యంగా మేమున్నాం సంస్థ యువకులు సహకారంతో జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారని, దీంతో పాటు పాఠశాలలో విద్యార్థుల ప్రగతి బాగుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు మరింత పెరగాలని, అందుకు ప్రభుత్వం సహకారం ఎప్పుడుంటుందని అన్నారు. కార్యక్రమానికి హెచ్ఎం గోవిందరావు అధ్యక్షత వహించి పాఠశాలకు అవసరమైన మరుగుదొడ్లు, వంటశాల, cycle shed, indoor stadium, gym ఏర్పాటుకు కృషి చేయాలని ప్రజాప్రతినిధులు కోరారు. మండల టీడీపీ అధ్యక్షుడు బోయిన రమేష్, మండల మాజీ ఉపాధ్యక్షుడు కె నాగయ్యరెడ్డి, మాజీ సర్పంచులు K Lakshmanareddy, Simhadramma, Korada Govindarao, S M C chairman B Venkataramanamurthy, S M C సభ్యులు పాల్గొన్నారు. పాఠశాలలో పండగ వాతావరణం. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సందర్భంగా స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాలలో పండగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా వచ్చిన తల్లిదండ్రులకు వారి పిల్లలతో ప్రత్యేక ఫోటో బూత్లో గ్రూప్ ఫోటోలు దిగారు. అనంతరం తరగతి గదిలో విద్యార్థుల ప్రగతిపై ఉపాధ్యాయులను అడిగి తల్లిదండ్రులు తెలుసుకున్నారు. అలాగే వచ్చిన తల్లిదండ్రులకు టగ్ ఆఫ్ వార్ తదితర ఆటల పోటీలు, అలాగే రంగవల్లికల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. తల్లికి వందనం పేరుతో తల్లులకు సామూహికంగా విద్యార్థులు పాదపూజ చేసి వారి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు వేసిన చిత్రలేఖనం పోస్టర్లు, అలాగే క్రాఫ్ట్ వస్తువులు ప్రదర్శించారు. విద్యార్థులు చేసిన భరతనాట్యం, కోలాటాలు, యోగాసనాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో భాగంగా నిమ్మాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఒక్క చిన్న పెద్ద స్కూల్స్ కాకుండా అన్ని కాలేజీ విద్యా సంస్థల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం, అందులో భాగంగా మన స్కూల్స్లో పేరెంట్స్కి, స్టూడెంట్స్కి, పెద్దలకి కలిపి ఈ స్కూల్ విషయంలో, పిల్లల తాలూకా చదువుల విషయాల్లో అన్ని రకాలుగా చర్చించుకుంటే భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తు కానీ, ఈ స్కూలు మన పిల్లలు నేర్చుకుంటున్న విధానం ఏమిటి అన్నీ తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం నూతనంగా మన లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ మొదలెట్టించారు. మనను విశాఖపట్నంలో యోగా కార్యక్రమం జరిపించారు ప్రభుత్వం. అదేవిధంగా ఈవేళ మన రాష్ట్రం వెనుకబడినటువంటి రాష్ట్రాన్ని ఈరోజు మళ్ళీ అన్ని రంగాల్లో ముందుకు పరిపె పరిగెట్టించాలంటే ముఖ్యంగా విద్య, వైద్యం ఈ రెండు విషయాల్లో ప్రభుత్వం చాలా బాగా కృషి చేస్తుంది. మిగిలిన మౌలిక సదుపాయాలన్నీ కూడా ప్రజానీకానికి ఏర్పాటు చేస్తున్నారు. చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఉద్యోగాలు వచ్చి కల్పించే విధంగా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి అన్ని రంగాల్లో ఈ రాష్ట్రం ముందంజగా ముందంజగా ఉండాలన్న ఉద్దేశంతో IT పరిశ్రమను కూడా విశాఖపట్నం తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు చేయాలని చంద్రబాబు నాయుడు గారు నిరంతరం చేస్తున్నటువంటి కృషికి మనందరం కూడా టీవీల్లో అయితేనేమి, వాట్సాప్లో అయితేనేమి అందరూ కూడా చూస్తున్నారు. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో అగ్రగామిగా ఉండాలి అన్నటువంటి తలపెట్టినటువంటి కార్యక్రమాల్లో భాగమే ఇది. ఈవేళ మోడీ గారు ఈవేళ ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి ప్రభుత్వం ఉంది. ఈ ఉమ్మడి ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వంలో కూడా ఉమ్మడి ప్రభుత్వం ఉండటం వలన మన రాష్ట్రానికి కావలసినటువంటి వనరులన్నీ కూడా మనం తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని త్వరితగతిన అభివృద్ధి చేసుకోవడానికి మార్గాన్ని సుగమం చేసుకునే ప్రయత్నంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా రూపకల్పన చేయించి అందరినీ చైతన్యపరిచి మనందరి చేత ఈ కార్యక్రమాలు చేయిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మన ఈరోజు మన పాఠశాల గురించి మనం తీసుకుంటే మన పాఠశాల పరిస్థితి ఏ దుస్థితిలో ఉండేదో మనకు తెలుసు. మరి అటువంటి పాఠశాలని ఈవేళ సుందరాంగంగా తీర్చిదిద్దినటువంటి ఈ ప్రధాన ఉపాధ్యాయులు, కమిటీ సభ్యులు, ప్రధాన ఉపాధ్యాయుల తాలూకా విద్య ఉపాధ్యాయుల బృందానికి, ఈ గ్రామ పెద్దలకి, అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారికి, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. విద్యార్థులు కూడా గ్రహించవలసింది ఏంటంటే ప్రభుత్వం ఇస్తున్నటువంటి సదుపాయాలన్నీ కూడా మనకి పాలకులు అందిస్తున్నారా లేదా, అవన్నీ కూడా మనకు వస్తే చాలా మనందరం కూడా మన భవిష్యత్తులు బాగుపడతాయి. ప్రభుత్వం ఇస్తున్న ధనం అంతా కూడా మన తాలూకా అభివృద్ధి గురించే, పిల్లల అభివృద్ధి గురించే. మీరు చదువుకుంటేనే ఈ దేశానికి ప్రగతి, ఈ రాష్ట్రానికి ప్రగతి. ఈవేళ దేశ విదేశాల్లో మన తాలూకా మేధావులే ఈవేళ ప్రపంచ దేశాల్లో ఏ దేశం వెళ్ళినా మన మనుషులు లేరు అన్నటువంటి, మన భారతీయులు లేరు అన్నటువంటి పరిస్థితి లేదు. అందులో మన తెలుగువారు ఎక్కడికి వెళ్ళినా వంద మంది ఉంటే అందులో ఎక్కువ శాతం మన తెలుగువారే ఉంటున్నారు. కాబట్టి మనందరికి కూడా భగవంతుడు అన్ని రకాలుగా ఈ వనరులు కల్పించున్నాడు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మనకు అనేక వనరులు ఉన్నాయి. ఆ వనరుల ద్వారా ఈవేళ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కానీ దేశ ఆర్థిక అభివృద్ధి కానీ పెరుగుతుంది. ఆ సంపద ఎవరిది? ఆ సంపద మనది. సామాన్య పౌరుడి నుంచి పెద్దవాడి వరకును ఆ సంపద మనది. ఆ సంపద ఎక్కడా దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. ఆ సంపద మీద వస్తున్న డబ్బు కానీ మనం పన్ను కడుతున్నాం. ఈవేళ మనము ఇంతకు పూర్వం మీకు తెలుసు, ఇప్పుడు మనకు తెలుసు. ఈ రోజు ఇస్త్రీ బట్ట వేసిన బట్ట రేపు మళ్ళీ వెయ్యికంటే మనం వేస్తాం, మళ్ళీ మళ్ళీ రేపు మంచి బట్టలు వేసుకొని ఇస్త్రీ బట్టలే వేసుకుంటాం. ఒకప్పుడు ఒక డ్రెస్ని పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు మనము ఉతకంటే కూడా వేసుకునే పరిస్థితులు ఉండేవి. దానికి వాడుతున్నటువంటి సబ్బు, ఆ బట్టలు ఉతకడానికి వాడినటువంటి సబ్బు, ఆ సబ్బు మనం వాడుతున్నాం. అది పేదవాడు కానీ ధనవంతుడు కానీ వాడవలసిందే. ఆ సబ్బు మీద వచ్చినటువంటి పన్ను ఎంత తెలుసా అండి? ప్రభుత్వానికి నూటికి ఇరవై ఐదు శాతం, రూపాయికి ఇరవై ఐదు శాతం పన్ను రూపంగా సుమారు నేను చెప్తున్నాను ఎగ్జాంపుల్గా, ఈ శాతం డబ్బు మనం కడుతున్నాం. అంటే ఈరోజు మనకు వస్తున్నటువంటి సదుపాయాలన్నీ కూడా మనం వినియోగించుకుంటున్నటువంటి ఆహార పదార్థాల మీద కానీ, వాడుకున్న పదార్థాల మీద కానీ, మనం వీళ్ళు తింటున్న నూనె మీద కూడా మనం ట్యాక్స్ కడుతున్నాం. అన్ని రకాలుగా మనం పన్నులు కడుతుంటే ఆ పన్నుల వాటా మనకు రావస్తుంది, మనకు రావు. అది పేద ప్రజాని ఉన్నవాడికి కాకన్నా కొంత పేద ప్రజానీకానికి వెళ్తే సమతుల్యం అవుతుందన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాలు ఈ నిర్ణయాలు చేస్తున్నాయి. కాబట్టి ఈ ధనం మంది, ఆ ధనాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. భూగర్భంలో కొన్ని వేల అడుగుల్లో ఏముందో కూడా మనం చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. శిఖరాలు, పర్వత శిఖరాలపై ఏముందో మనం చెప్పే పరిస్థితి ఉంది. సముద్ర గర్భాల్లో ఏముందో మనం చెప్పే పరిస్థితి ఉంది. అదంతా కూడా విలువైనటువంటి వస్తువులన్నీ కూడా మనం ఇప్పుడు తీసుకుంటున్నాం బయటికి. అవి తీసుకుంటున్నామని అంటే అది ఎవరి ధనము? మన ధనము. భావి భారత పౌరుల కోసం, భావి సమాజాని కోసం, భావి పౌరుల కోసం ఉపయోగపడవలసినటువంటి వనరులను కూడా ఇప్పుడు టెక్నాలజీ రావటం వలన అదంతా మనం వినియోగంలోకి తీసుకొచ్చేస్తున్నాం. బాబు పిల్లలు, మీ సబ్జెక్టే మాట్లాడుతున్నాను.
మీ అమ్మమ్మ నాన్నలు సరదాగా మీరు పిలిచారు కదా అని వచ్చారు, భోజనం చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. భవిష్యత్తు మీది. మీకు అర్థమైందా? నేను ఇప్పుడు ఏంటి చెప్పాను, మీకు అర్థమైంది ఒక్కరమైనా? ఈరోజు మన సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగింది. మీరు ఇంతకుముందు మన వాట్సాప్ అంటే మనకి ఏంటి తెలుసా? ఫోన్ అంటే ఏంటో తెలుసా? ఈవేళ పుట్టిన పిల్లడికి ఆరు మాసాలు కూడా కాకన్నాడు ఫోన్ ఆపరేట్ చేస్తున్నాడు. అంత జ్ఞానం భగవంతుడు ఇచ్చున్నాడు. గతంలో ఐదు సంవత్సరాలు వచ్చినంత వరకు కూడా ఒక ఇంగ్లీష్ అక్షరం ముక్క మనకు నేర్పించేవారు కాదు. ఈరోజు సంవత్సర కాలం నుంచి పిల్లలకి ఇంగ్లీష్ నేర్పిస్తున్నారు, హిందీ నేర్పిస్తున్నారు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా మనం జీవనోపాధి సాగించాలా, మన కాలు మీద నిలబడాలా అన్నటువంటి ఉద్దేశంతో అదంతా మనకు తెలియపిస్తేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకి మన ఐక్యూ కూడాను బై బార్న్ పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే ఆ రోజుల్లో పనిచేసే విధానం మన మెదడు, ఈ రోజు పనిచేసే విధానం చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. దాని మీద కూడా పరిశోధనలు ఉంటాయి. ఆ సబ్జెక్ట్ మాకు తెలియదు, మనం చూస్తుంది మాట్లాడుతున్నాం. కాబట్టి ఈ డబ్బు, ఇది మంచి చెడ్డ అంతా కూడా ఇది మన అందరిది కూడాను, ఏ ఒక్కడిదో కాదు. మనం వచ్చినప్పుడు పుట్టినప్పుడు మనం ఏమీ పట్టుకొని రాలేదు, పోయేటప్పుడు మనం ఏమీ పట్టుకుపోం. కాబట్టి ఈ సంపదని మళ్ళీ తిరిగి మనకి ఇప్పుడు ప్రభుత్వాలు అభివృద్ధి దేశం దేశాలతో సహా మన భారతదేశం కూడా అభివృద్ధి దేశంలో నాలుగో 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 ర్యాంక్ ఐదో ర్యాంకుల్లో ఉంది. కాబట్టి ఈ రోజు మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది. భారతదేశం అభివృద్ధి చెందుతుందంటే మనం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. స్వాతంత్రం వచ్చిన తర్వాత మీకు తెలుసు, స్కూల్కి వెళ్తే ఆవుల సాలలో స్కూల్ చెప్పేవారు మాస్టర్లు. ఈరోజు నువ్వు ఎక్కడ చదువుతున్నావు? టేబుల్స్, సీలింగ్ ఫ్యాను, అవసరమైతే రేపు ఏసీ గదులు కూడా వస్తాయి. ఎండాకాలం పెరిగితే రేపు ఏసీ గదులు కూడా మీకు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు చదువుకోవాలా, చదువు మీద దృష్టి ఉండాలా. ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈరోజు మీ తల్లిదండ్రులకి పిల్లలకి కలిపి ఒక అవగాహన సదస్సు అన్నమాట ఇది. ఈ సదస్సులో మీ పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అని తల్లిదండ్రులు చూస్తారు. తల్లిదండ్రులు ఇక్కడికి వస్తే మా పిల్లలు, మా స్కూలు, మా ప్రాంగణం, మా టీచర్లు ఇదంతా చూసి వాళ్ళు కూడా ముగ్ధులు అవ్వాలా. హై స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో స్ట్రెంగ్త్ పెరగాల, మనం వినియోగించుకోవాలా వనరుల్ని. ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, మనం ఎంతమంది వాడుకుంటున్నాం? ఎంతలో జ్వరం వస్తే, ఎంత జబ్బు వస్తే మనం పక్క డాక్టర్ దగ్గర ఎక్కడ ఉంటే అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఆడేదో పొడి చేస్తున్నాడు, ఆ పొడి చేయడం వల్ల మన kidney problem, liver problem, pain killers వాడేస్తున్నాం, అనేక రకాలుగా చేసుకుని అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాం మనం. కానీ ప్రభుత్వ హాస్పిటల్స్కి వెళ్తే అన్ని రంగాల డాక్టర్లు ఉంటారు అక్కడ. అలాగే ప్రభుత్వ పాఠశాలకు వెళ్తే పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏ ఐఏఎస్లో ఐపీఎస్లో అవ్వాలంటే అవ్వగలరు. కానీ ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తే మేము పిల్లలకి బాగు చేయొచ్చు, మేము కూడా ఒక ఆరు మాసాలు ఎంజాయ్ చేయొచ్చు హ్యాపీగా, సెలవుల్లోన ఆరు మాసాలు మేము పని చేయొచ్చు అన్న భావంతోనే ఉపాధ్యాయులు కూడా ఈ వృత్తిని ఎంచుకోవడం అనేటువంటి పరిస్థితి ఉంది. లేదా సారీ
మీరు వచ్చిన తర్వాత
కాబట్టి ఒకప్పుడు మాట అది, ఇప్పుడు మాట కాదు. కాబట్టి మనం వినియోగించుకోవాలా, ప్రభుత్వ హాస్పిటల్స్ వినియోగించుకోవాలా. ఈవేళ శ్రీకాకుళంలో మన ప్రభుత్వ హాస్పిటల్ ఉంది, టెక్కల్లో మన హాస్పిటల్ ఉంది. మనకు ఒక జబ్బు వచ్చిందంటే ఆ జబ్బుని పరీక్షలు చేస్తారు. ఆ పరీక్షలు చేస్తే ఎక్కడైతే మన ఆరోగ్యం సరిగ్గా లేదో అక్కడికి పిన్ పాయింటెడ్గా ట్రీట్మెంట్ వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మనకి తెలియకుండా మనం ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో జాయిన్ అయిపోవడం వలన పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ అయితే ఉన్నాయి, అవి పర్వాలేదు, కానీ అంత డబ్బు మనం భరించలేము. అక్కడ కూడా ఆరోగ్యశ్రీ ఎలిజిబిలిటీస్ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి. కాబట్టి మనం ఆ వైద్యాన్ని, విద్యని మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక ముందు కూడా ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఈ అవగాహన సదస్సులు పెడుతుందేమో అని భావించుకుంటున్నాం. పెడుతుంది కాబట్టి మనకి ఏమైనా ఉంటే హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళండి, మంచి వాళ్ళు ఉన్నారు ఇక టీచర్స్, చెప్పండి, సమస్యలు చెప్పండి. మీకు అన్నం బాగులేకపోయినా, వంట చేసినటువంటి బాగులేకపోయినా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా మీరు గ్రామ పెద్దలకో, స్కూల్ చైర్మన్కో, ఇంకెవరికైనా మీరు తెలియజేస్తే వాళ్ళు వచ్చి అడగడం జరుగుతుంది. ఆ విధంగా మన అందరం కలిసి, అలాగని వాళ్ళ మీద మనం ఒత్తిడి చేసి ఉపాధ్యాయులకు ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి సదుపాయాలన్నీ కూడాను మన విద్యార్థులకి విద్యార్థులకి చెందాలని చెప్పేసి ఉద్దేశంతో ఇవాళ మళ్ళీ మాట్లాడడం జరుగుతుంది. ఇటువంటి అవగాహన సదస్సులు ఉంటే మీకు ఏదైనా కష్టం ఉందనుకోండి, మీకు ఏదైనా అతి మితిమీరిపోయిన కష్టం మీకు వస్తే, మీ పిల్లలకి ఏదైనా జరుగుంటే మీరు బహిరంగంగా ఈ పాటికి ఇక్కడికి వచ్చి చెప్పుందరు, ఏమని మా అబ్బాయికి ఇలా హింసిస్తున్నారని, మా అబ్బాయికి ఇలా చేస్తున్నారని, మా అమ్మాయికి ఇలా చేస్తున్నారు చెప్పుందరు. అవేమీ లేవంటే ఉపాధ్యాయులు కూడాను ఎంతో చక్కగా వాళ్ళ పిల్లల కన్నా ఎక్కువగా చూసుకొని మనకి విద్యను అభ్యసిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడాను ఇవాళ బట్టలు అయితేనేమి, భోజనం అయితేనేమి, డబ్బులు అయితేనేమి, ఇప్పుడు రేపేదో ట్రాన్స్పోర్ట్ డబ్బులు కూడా ఇస్తామని ఈ రోజునే లోకేష్ బాబు గారు అనౌన్స్ చేశారు. మరి ఇవన్నీ కూడా ఇస్తున్నారని అంటే దాన్ని వినియోగించుకో మనం చదువుకోవాలా. ప్రభుత్వ స్కూల్లో చదువుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. మీరు చెప్ప మేము చెప్పడమే కాదు, మేము కూడా మా పిల్లలకి ప్రభుత్వ స్కూల్లో చదివించే విధంగా ప్రయత్నాలు రానున్న రోజుల్లో వస్తాయని చెప్పి, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ కన్నా ప్రభుత్వ స్కూల్లోనే బాగా చదువులు చెప్తున్నారు, అన్ని సదుపాయాలు ఉన్నాయి అన్నటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ విధంగా మనందరం ముందుకెళ్దామని, మన స్కూల్ని బాగు చేసుకుందామని, మన హై స్కూల్లో ఇక్కడ ఎంతోమంది మహానుభావులు చదువుకున్నారు, ఎందాక చెప్పారు. ఆ మహానుభావులు ఇక్కడ చదువుకొని ఎంతో పెద్ద ఆఫీసర్లు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు. మేము ఇక్కడ మీ దగ్గరికి వచ్చి మాట్లాడుకునే అవకాశం వచ్చింది, ఇక్కడ చదువుకున్న వాళ్ళం కాబట్టి, ఈ గ్రామంలో ఉన్నాం కాబట్టి. కాబట్టి మీ అందరూ కూడాను బుద్ధిగా చదువుకొని మీ ఉపాధ్యాయులకి తల్లిదండ్రులు గౌరవించుకొని ముందుకు నడుచుకొని మన స్కూల్ అభివృద్ధి చెందే విధంగా మీ అందరూ కృషి చేస్తారని చెప్పి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొన్ననే మా అమ్మగారు చనిపోయారు, ఇరవై కనీసం ఇప్పుడు నెల రోజులు కూడా ఏం కాలేదు. కానీ తప్పు, రాజకీయ పరంగా ఉన్నవాళ్ళం తప్పదు. నా గురించి మన గురజాడ ఎడ్యుకేషన్ స్వామినాయుడు గారు అంటే మీ అందరికీ తెలుస్తుంది. మన గురజాడ కాలేజీ మేనేజ్మెంట్ అంటే దానికి ఏమంటారు, చైర్మన్ గారా, కరస్పాండెంట్ గారు స్వామినాయుడు గారు మా ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నారు నా కోసం. నేను ఉందామని అనుకున్నాను, అలాగే పంపించాను కాలేజీకి. మీ లాస్ట్ వరకు ఉండి వెళ్దాం అనుకున్నాను. మరి పెద్దలు నాగయ్యరెడ్డి గారు, లక్ష్మణ్ రెడ్డి గారు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉండి.